హాయ్ అండి, ఈరోజు మన కర్రీ మెంతికూర పప్పు. చాలా టేస్టీ, హెల్దీ. కావాల్సిన పదార్థాలు ఒక కట్ట అయితే నేను తీసేసుకున్నాను. ఓ పప్పు, కందిపప్పు ఒక కప్పు, ఒక టమోటో, ఒక ఆనియను, ఇదిగో 2 చిన్నులపాయ రెబ్బలు, చింతపండు లేకుండా నిమ్మకాయతోటి చేసేసుకుందాం. కారం, పసుపు, కందిపప్పు, మెంతికూర కట్ట, ఉల్లిపాయ, టమోటో, లెమను, 2 చిన్నులపాయలు చూస్తూ ఉండండి. తాలింపుకి 2 ఎండుమిర్చి. ఎంతో టేస్టీ అయినా పప్పుని చేసేసుకొని చూసేసుకుందాం. పప్పు అయితే ఇలా ఉడికించుకేసుకున్నామండి. ఇదిగో ఒక నిమ్మకాయ ఇలా పిండుకోవాలి. చూసారా, చింతపండు అయితే అక్కర్లేదు. ఇలా పిండేసుకొని కొంచెం ఇలా కలిపెట్టేసుకొని తాలింపులా పోసేసుకోవాలి. ఎంతో టేస్టీ అయినా నిమ్మకాయతోటి మెంతికూర పప్పు రెడీ. చూసారా ఎంత బాగుందో ఆకులు. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.